అందరికీ ఈ భారతదేశంలో మన సనాతన ధర్మానికి సంబంధించి ప్రతి ఒక్క మొక్కలోని ఆయుర్వేద గుణాలు ఉన్నాయి. దానికోసమే మనం అన్వేషణ. ఈరోజు ఒక మీకు మంచి వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. అందరికీ జై శ్రీరామ్. లోకి వెళ్తున్నాం, అడవి ప్రాంతంలోకి వెళ్తున్నాం. ఆయుర్వేద వనమూలికల అన్వేషణ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుద్ది మనకి. ఎందుకంటే చాలామంది అనేక రోగాలతో ఇబ్బందులు పడుతున్నారు. చాలా మూలశంక కానీ, లేకపోతే బైకు యాక్సిడెంట్లో చేతులు విరిగిపోతాం కానీ, అంటే ఈ డాక్టర్లు కానీ ఈ ఇంగ్లీష్ మందులు కానీ లేనప్పుడు మన పూర్వీకులు ఎలా జీవించేవారు, ఇలాంటి ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు కానీ, చెట్లు మించి పడిపోయి చేతులు విరిగినప్పుడు కానీ ఏ రకంగా వాళ్ళు అప్పట్లో వైద్యం చేయించుకునేవారు అనే దానికి మనం ఆలోచిస్తే చాలా మంచి, అంటే మన చెట్టుల ద్వారా ప్రతి ఒక్క మొక్కలోనే ఆయుర్వేద గుణాలు ఉన్నాయి. ఇది ఇప్పుడు దానికోసం అన్వేషణ. ఇవన్నీ చూశారు కదా, ఇదంతా అడవి ప్రాంతం. హిందూ బంధువులారా, ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, మొన్న ఒక 3 నెలల కిందట మా అబ్బాయి చెయ్యి ఇరిగిపోయింది, సర్జరీ పడింది. కాకపోతే మణికంఠ కాడ కూడా నరం చిట్లి వారుతుంది, దానికోసం సర్జరీ అవ్వలేదు. దానికోసం నేను ఈ ప్రాంతానికి వస్తే, గతంలో కూడా నాకు ఒకసారి యాక్సిడెంట్ అయినప్పుడు ఈ నరమావిడి చెక్కనే ఒక చెట్టు చెక్కనే ద్వారా నాకు కాలు చాలా నయమైంది. అదే చెక్క కోసం ఇక్కడ అన్వేషిస్తే ఈ గ్రామంలో దొరికింది చెట్టు ఈ అడవిలో లోపల. ఆ చెట్టు దగ్గరికి వెళ్తున్నాం మనం. ఆ చెట్టు యొక్క చెక్క తీసుకొని పైన బెరడ అది మేకపాలు వేసి నూరి ఎక్కడోతే చిట్లిందో ఎక్కడో తిరిగిందో మనం కానీ కట్టేస్తే ఆ నొప్పి తగ్గేదాకా, అది అతుక్కుండేదాకా అది ఊడదు. పైగా సర్జరీ కూడా చేసినా అంత నీట్గా ఉండదు. కానీ ఈ చెక్క వేసి కడితే అసలు ఎంత ఎలాంటి నొప్పి ఉండదు, అది వెంటనే ఆ ఎముకు అతుక్కుపోద్ది అన్నమాట. అంత గొప్పతనం మన వనమూలికల్లో ఉంది. ఇప్పుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్తున్నాం మనం. దీని పేరు, ఈ చెట్టు పేరు వచ్చి నరమావిడి చెట్టు అని అంటారు. ఈ అడవిలోంచి అక్కడికి వెళ్తున్నాం. రండి, ఆ చెట్టుని చూపెడతాను. ఇవన్నీ వచ్చేసాం మనం దగ్గరికి. ఇదిగో చెట్టు, ఇదే నరమావిడి చెట్టు.
ఈ చెట్టు మానికి ఉన్న బెరడు తీయాలి. ఇది మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ కింద మరి వర్షం కదా, ఇప్పుడు దాకా ఈ వర్షానికి రాళ్ళు పాపం ఇక్కడ కొన్ని విష కీటకాలు కూడా జీవిస్తాయి. మరి వాటి ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు మరి వాటిని మనం చూసుకోవాలి కింద, లేకపోతే అనేక రకాల విష కీటకాలు ఉంటాయి. ఇది చెక్క. చెక్క బెరడ. ఈ చెక్క బెరడ తీసి దీంట్లో మేకపాలు పోసి నీళ్ళు పోయకుండా మెత్తగా నుజ్జులా చేసేసి ఎక్కడైతే చెయ్యి విరిగిందో అక్కడ ఇది వేసి పైన ఆకులేసి కట్టు కట్టేస్తే అది తగ్గేదాకా ఊడదు, అది అతుక్కుపోద్ది. మీరు కావాలంటే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే మా అబ్బాయికి కూడా మొన్న అలా జరిగితే ఇది చేసాం, చాలా స్పీడ్గా తగ్గింది, వాపు తీసింది. అలాగే ఇది ఎన్ని రకాలుగా పనిచేద్దంటే మోకాలు చిప్పలులో గుజ్జు అరిగిపోయింది అంటారు కదా, ఈ నూరింది రోజు ఉదయం ఇంత చిన్న మాత్రలు చేసుకొని వేసుకోవచ్చు, ఉదయం సాయంత్రం. కొద్దిగా వేడి ఎక్కువ చేస్తుంది. అలాగే ఇది ఇంకా ఎన్నిటికి పనిచేద్దంటే నడుము నొప్పి పట్టినా, నడుము ఎన్నుపూస అరిగినా వాటి మీద అక్కడ నడుము ఎక్కడైతే నొప్పిగా ఉందో అక్కడ పట్టేసుకోవచ్చు. అలాగే మోకాళ్ళు కీళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకు కూడా ఇది పట్టేసుకోవచ్చు నూరుకొని. ఇది కావాలంటే మీకు పంపుతాం, మాకు తెలియజేయండి. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. నా ఫోన్ నెంబర్ 8309572490. ఎందుకంటే ఈ భారతదేశంలో ప్రతి అణు అణువున ప్రతి మొక్కలోని ఔషధ గుణాలు ఉన్నాయి. మనం తెలియక ఇంగ్లీష్ మందుల మీద పడి మన ఆరోగ్యాన్ని కాపాడుకోలేకపోతున్నాం. ఇంగ్లీష్ మందులు మింగడం వల్ల ఇప్పుడు చిన్న నడుము నొప్పి పెడితే పెయిన్ కిల్లర్ వేసుకోవడం వల్ల కిడ్నీ ఎఫెక్ట్ ఉంటుంది. కానీ ఈ వనమూలికల్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఇది మన ఆయుర్వేదం, వీటిని వాడుకోవాలి. మన వంటింట్లోనే చాలా వనమూలికలు ఉన్నాయి. అలాగే మన దొడ్లో వేప చెట్టు, తులసి చెట్టు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇవన్నిటిని మనం పక్కన పెట్టేస్తున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఆయుర్వేదాన్ని కూడా మా ఉద్దేశం ఏంటంటే ఆయుర్వేదాన్ని అంటే వనమూలికలు అన్వేషించి ప్రతి ఒక్క షుగర్కి కానీ బీపీకి కానీ ఇవన్నిటికీ కనుక్కోవాలని ఒక మంచి ఉద్దేశంతో గిరిజన ప్రాంతంలో ఉన్న గిరిజనుల ద్వారా ఇవన్నీ తెలుసుకోవడానికి మేము సిద్ధమవుతున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఇదిగో ఇలాగే చెక్కనే ఇలా కొట్టి మెత్తగా నూరాలి దీన్ని.
ఎంత మెత్తగా నూరితే అంత బాగా అది ఎక్కడైతే చెయ్యి ఇరిగినా, ఎక్కడైతే చెయ్యి చిట్లినా ఆ ఎముకు దాని పైన ఇది అలా మెత్తగా నూర చాలా టైం పడుతుంది. నూరి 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 అది జిగురు రావాలి, బాగా పేస్ట్ కింద అవ్వాలి. అప్పుడు దాన్ని ఆ చెయ్యి అయితే చెయ్యి, కాలు అయితే కాలు, నడుము అయితే నడుము పైన దాన్ని పలసగా పూత కింద వేయాలి.